హాయ్ అండి, గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఆయన ఎందుకు బయటికి వెళ్ళారో మీకు అంతగా తెలుసుకోవాలని ఉంటే ఇప్పుడే ఇక్కడే నేనే. ఏంటమ్మా, ఎందుకు వెళ్ళాడు? ఏం లేదులే అమ్మా, ఆయన వచ్చేస్తారు. అలాగే నీకోసం ఏదైనా గిఫ్ట్ కొనడానికి వెళ్ళుంటాడేమో బామ్మ. కొంటాడు కొంటాడు. ఫుట్పాత్ మీద దొరికిన ఏ వస్తువో ఐదు వందల రూపాయలు చెప్పి రెండు వందలకి ఇస్తామని బేరం ఆడతాడు ఉంటాడు. అత్తగారి సొమ్ము మింగే షాపు పెట్టుకున్న మీరు కూడా మాట్లాడుతున్నారే. నేను కాపురానికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. మీ మీ పెళ్ళానికి ఒక్క మూర మల్లెపూలైనా కొన్నారా? మీనా, అది మా ప్రాబ్లం, నువ్వెందుకు ఎగతాళి చేస్తున్నావు? ఇది మా సమస్య, నీ మొగుడు ఎందుకు నా మొగుడిని ఎగతాళి చేస్తున్నారు? కరెక్టే కదా, బాలు ఏదో గిఫ్ట్ కొనడానికి వెళ్ళుంటాడు అని రవి ఎంత సింపుల్గా చెప్పావుడు. మీ హస్బెండ్ ఎంత దారుణంగా ఇన్సల్ట్ చేస్తున్నాడు. ఎవరి హస్బెండ్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే బాగోదు కదా. అందులో ఆంటీలాగా అంకుల్లాగా ఎవరైనా పట్టించుకున్నట్లు ఉన్నారా లేదో కదా. ఎంత బాగా చెప్పావమ్మా, మీ అత్తయ్యని ఎంత బాగా అర్థం చేసుకున్నావు. ఏమమ్మా? అమ్మా మీనా ఫోన్ చేస్తావా? అమ్మా చేస్తాను. ఏమా స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఛార్జింగ్ అయిపోయినట్లుంది. వాడు ఎక్కడ వస్తాడో, అందరికన్నా గొప్ప బహుమతి తెస్తాడో వెళ్ళి అప్పుడప్పుడు చూద్దాం. మొహం వేలాడి తీసుకుంటారో కూర్చుని చూద్దాం. అప్పుడు పుట్టకపోతే నీ పెద్ద కొడుకులాగా గుడి ముందు ఏమీ కూర్చోలేదులేండి. వాడేదో తెస్తాడని ఇస్తాడని ఏదో నేను ఎదురు చూడటం లేదు. వాడికి ఊహ తెలియనప్పటి నుంచి నా ప్రతి పుట్టినరోజుకి అంతా వాడితోనే ఉండేవాడు. ఇవాళ పొద్దునుంచి వాడు కనబడకపోయేసరికి నాకు ఏదోలా ఉంది. అలాంటిదే మాత్రం ఏమీ జరగనన్న అమ్మ అమ్మమ్మగారు మీరు కంగారు పడకండి. మీ మనవడు ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా వస్తాడు. పోనీ ఈలోపు మేము తెచ్చిన గిఫ్ట్లైనా తీసుకో బామ్మ. పిన్నిగారు, వీడు తెచ్చిన గిఫ్ట్ ఇవ్వడానికి కాదు, తొందరగా మీరు తెచ్చే గిఫ్ట్లు వీడిదే దక్కాలని ఆతృత. నువ్వు ఊరు ఊరుకో అత్తా. అవును కానీ ఈలోపు మేము తెచ్చిన గిఫ్ట్లు తీసుకోవచ్చు కదా, దానికి కూడా వాడు రావాలా? వాడొచ్చే వరకు ఎదురు చూడటం కుదరదండి. ఏంటి ఏమన్నావు? కుదరదా? కుదరకపోతే పో, నిన్నెవడ ఎవడుండమన్నాడు ఇక్కడ? అది కాదండి, వాడు రావడం ఆలస్యం అవుతుందేమోనని ఎందుకు చూడటం అని కాళ్ళు పట్టుకోవడం, తర్వాత ఏమైనా ఆగడం ఏంటి? పిల్లలందరూ ఆకలి వేస్తున్నట్టున్నారు కదా. అవునవును, ఇప్పటికే కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. కాసేపు అయితే వాడు త తరమ పిల్లలకు వస్తారు. ఇంకా లేట్ అయితే మా ఆయన వస్తాడు. మిమ్మల్ని భోజనం చేయొద్దని నేను చెప్పను చెప్పానా? అందరూ ఫోన్ చేయండి. అమ్మ, కేక్ కటింగ్ చేయకుండా భోజనం ఎలా చేస్తాం? కాసేపు చూద్దాంలే. ఈలోపు నిజంగా పిల్లలు ముచ్చటపడి నీకోసం ఏదో బహుమతులు తెచ్చారు కదా, తీసుకో అమ్మా. సరే.
నీకు పెద్ద మనవడిని బామ్మ నీ కోసం ఏదో తెచ్చాడు నీ పెద్ద మనవడు. నీ పెద్ద మనోజ్ చాలా బాగుంది. సరిగ్గా ఇలాంటిదే పోయింది. ఏంటి అప్పుడు కొట్టేసింది ఇప్పుడు ఇస్తున్నావా ఏంట్రా? ఓ అత్త, నాకేం దొంగ బుద్ధి లేదు. అవునవును, ఏదైనా మింగేస్తే కదా తెలుస్తుంది. బాలుగారు ఉన్నాడా? బాలుగాడు ఉన్నాడా? ఈ ఆ వాడు లేని లోటు మర్చిపోలేదు కదా. ఇదిగో బామ్మ, బాగుందిరా, బాగా నచ్చింది. బామ్మ, నీ కోసం నేను స్పెషల్ కేక్ తయారు చేశాను. ఇది నా గిఫ్ట్. కోయగానే వీళ్ళు మింగేసి ఎప్పటికప్పుడు ఉంటుందిరా. నాకు కేక్ అంటే పెద్దగా ఇష్టం ఉండదురా. ఇది షుగర్ లే షుగర్లెస్ కేక్ బామ్మ, షుగరు ఉన్నవాళ్ళు కూడా తినచ్చు. అటువంటి ఇంగ్రీడియంట్స్ వాడాను. ఈ కేక్ మా హోటల్లో స్టార్లకి చేయాలనుకుంటున్నారు. పైగా ఈ కేక్ మీద నీ పేరే పెట్టాను, గోల్డెన్ జూబ్లీ సు సుశీలమ్మ కేక్ అని. ఇలాగే అమ్మ నాన్న పేర్ల మీద కూడా ఏదో ఒకటి కనిపెట్టచ్చు కదరా. మీ అమ్మ పేరుతో ఒక బొమ్మ కేకు కనిపెట్టరా, అందరూ తీసుకుని పెట్టుకుంటారు. ఏంటో నీ కడుపున ఎంత పెద్ద ఆకలి వేస్తుందో ఏంటో. This is the this ఈ నేను దీని గురించి గిఫ్ట్ ఈ మొబైల్ ఇస్తున్నా. అలవాటైన ఫోన్ తప్ప కొత్త ఫోన్ వాడటం నాకు రాదు కదమ్మా. ఏం పర్లేదు, నేను నేర్పుతాను కదా. ఓకే గ్రాని, మీరు కూడా రండి. అమ్మా నువ్వేం వెళ్ళు. అమ్మమ్మ అమ్మమ్మ గారి కోసం నీకోసం అమ్మ చీర కొనొచ్చా. ఏంటి రెండు వందలకి మూడు వందలకి తీసుకొచ్చారా? మూరలేసి కొ కొలుస్తావా ఏంటి? మంచి చీరే తెచ్చాను వదిన గారు. చాలా బాగుంది పార్వతి, నాకు బాగా నచ్చింది. కొంప దిగి ఈవిడ తనకు పోతుంది ఏంటి? నువ్వేం గిఫ్ట్ పట్టుకెళ్ళిపోతుందా ఏంటి? నువ్వేం తేలేదా రోహిణి? అమ్మమ్మ గారికి మేకప్ వేశాను కదా పిన్ని గారు. నీ పనే హాయిగా ఉంది, ఖర్చులేని బహుమతి. అమ్మమ్మ నాకు నిజం బాగా చాలా సంతోషంగా ఉంది. మీరెన్ని పుట్టినరోజులు జరుపుకున్నారో నిజంగా నాకు చాలా గ్రేట్. మీ మీనా మా మీనా కూడా మీరంటే చాలా ఇష్టం. నాకు కూడా మీనా అంటే చాలా ఇష్టం. మీలాంటి అత్తతో వేగుతూ మీ ఇలాంటి అత్తతో వేగుతూ ఇంటికి చక్కదిద్దుకుంటుంది. మా బాలుని ఒక దారికి సభ్యతగా నేర్పుకుంటుంది. వదిన చూసారా, చాలా నేర్చుకున్నాను. అత్తగారింట్లో ఎలా ఉండాలో, భర్తతో ఎలా మెలగాలో అన్నీ నాకు వదిన నేర్పారు. మీ అమ్మ నేర్పేది తెచ్చుకో. మా అమ్మ మంచి మాటలే నేర్పుతుంది అత్త. కరెక్ట్గా చెప్పావు. నీ కడుపున ఇదిగో ఇదోటి ఆకలి ఉంది. అవును అత్త, నువ్వు అందరికన్నా పెద్ద గిఫ్ట్ చెప్పావు నువ్వు. అవునవును అత్తయ్య, ఇది నా గిఫ్ట్. ఏం తీసుకో తీసుకో. ఏంటిది కామాక్షి? అమ్మ జాగ్రత్త. ఏంటిది నా గిఫ్ట్? మనోజ్ ఫోటో తీ. ఏంటి ప్రతిదానికి ఫోటో తీయాలా ఏంటి? నీ బుర్ర పనిచేయడం లేదా అనుకుంటున్నావా ఏంటి? నీకు ఆకలేస్తే ఏదేదో మాట్లాడుతున్నావు. పిన్ని గారు, అక్కడ ఒక రోజ్ మిల్క్ ఉంది, తాగండి. మీ కడుపును చల్లగా ఉండమ్మా. ఎంత మంచిదానివమ్మా మీనా, మనసులో చల్లగా ఉంది.
నీ మనసులాగే చల్లగా ఉంది. తాగు. మేము ఇక మేము బయలుదేరుతాం అన్నయ్య. అదేంటమ్మా, భోంచేసి బయలుదేరొచ్చు కదా. మా సమయానికి అమ్మగారు ఆశీస్సులు కూడా దక్కాయి మా సుమతికి. దీంతో మా కడుపు నిండిపోయింది. అన్నయ్య మీనా వస్తా వస్తాం. సరే అమ్మ, వెళ్ళిరండి, జాగ్రత్త. రవి శృతి అప్పుడప్పుడు రవిని ఆడుకుంటూ ఉండు. ఈ కోతి పనులు బాగా చేస్తాడు వాడు. ఇప్పుడే కాదు, రేపు పొద్దున్నే వస్తాడు. ఏంటి ఈరోజు అసలు జరగదు Ashavati. Sheela darling, happy birthday. Balu వచ్చేసావా? నువ్వు లేకుండా నా పుట్టినరోజు ఎలా జరుగుతుందో అనుకున్నాను. ఎక్కడికి వెళ్ళావు? ఏ బ్లౌజ్ పీసో కర్చీఫో తీసుకురావడానికి వెళ్ళుంటాడు. శ్రీకృష్ణుడు కుచేలుడు అటుకులు తెచ్చినట్టు సంతోషమే నాకు. అరే షీలా డార్లింగ్, నువ్వు నవరత్నాల మాల తెచ్చావు కదా, నేను మొబైల్ ఇచ్చాను. అటు చూడు, నేను టీవీ ఇచ్చాను. అవునవును, నేనేం తీసుకొచ్చానో చూద్దుగాని. అన్నయ్య అమ్మ కోసం నా గిఫ్ట్ తెచ్చావు. వీడియో తీయడం మొదలుపెట్టు మీనా, ప్రేక్షకులకు ఆగడట్లేరు. మీనా తీ వీడియో. ఓకే ఓకే, నేను కళ్ళు మూస్తున్నాను, నువ్వు చూస్తూ ఉండు. నువ్వు మూసుకుని ఉండు షీలా డార్లింగ్. రే ఏంట్రా సర్ప్రైజ్? సుశీ ఎవర్రా సుషి అన్నది? ఇలా పిలిచేది ఆ ఒక్కరే కదా, ఇవాళ గుర్తుకొచ్చిస్తున్నాయి. నిజమే, సుబ్బులు వచ్చిందా? ఏంటి సుబ్బు నువ్వా? నా కోసం వచ్చావా? రేపు నా పుట్టినరోజు నాడు నేను మరువలేను నీకొచ్చిన బహుమతి. నేను బాల్యాన్ని కూడా గుర్తు చేసుకున్నాను. బాలు ఏనాడో చిన్నప్పుడు కలిసిన వాళ్ళని తీసుకొచ్చావు, చదువుకున్నాం, మళ్ళీ జీవితంలో కలుస్తామో లేదో అనుకుంటే నిజంగానే మిమ్మల్ని కలిసి చాలా సంతోషంగా అనిపించింది. ఏంటి రెండో సర్ప్రైజా? మళ్ళీ కళ్ళు మూసుకో. ఇంకోట ఏంటి? చిక్కు ఏంటిది? అబ్బా గిల్లేసింది ఎవరు? సుబ్బులు తేలుకొండాయ్. ఏంటి ఏంటి చిన్నప్పుడు పిలుచుకునే ఒక తేలుకొండ. రాజీ ఎలా ఉన్నావు? ఇది మీ బ మీది మీ బాలు పనే, నీ మనవడు పని. నీ కోసం కన్ని వెతుక్కుని మా దాకా వచ్చాడు. సుబ్బలక్ష్మి కలిసి చానాళ్ళయింది మీ అందరినీ చూసి. ఇంకో సర్ప్రైజా? ఏంటి బా ఏంటిది? చూడు మరి, కళ్ళు మూసుకో. ఏంటబ్బా ఎవరైనా వచ్చారా ఏంటి? నీ శత్రువుని సత్యావతి. ఏంటి కనబడగానే మొట్టికాయ వేసింది సత్యావతే. ఏ ఏంటి పొగరబోతు సత్యావతి? ఏ ముసల్దానైనా ఇంకా నీ మాటల్లోనే పొగరే ఉందే. పుట్టినరోజు నాడు నీ మనవడు ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉంది? మా ముగ్గురి కోసం వెతికి వెతికి తీసుకొచ్చాడు. అమ్మ నాకెలా తెలుసు? పొద్దున్నే ఈ వీడియోలు తీసేటప్పుడు మీనా మీరు బాల్యం గురించి గుర్తు చేసుకున్నారు కదమ్మా, ఈయనకి పంపించాను. ఎలా అయినా సరే ఈ ముగ్గురిని వెతికి తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చారు. ఏంటి అసలు ఈ పరిచయం? మిమ్మల్ని అందరినీ చూసి చాలా మర్చిపోయాను. ఒక్కగానొక్క కొడుకు నా సత్యం. నమస్కారం అండి. ఈవిడ మా నా మా నాన్నగారికి ఒక్కగానొక్క భార్య. ఛీ, నమస్కారం అండి. మీకు రావడం చాలా మీరు రావడం మాకు సంతోషంగా ఉంది. అమ్మ నిజంగా బాల్యాన్ని బాల్యంలోకి వెళ్ళిపోయింది. Very interesting.
ఏంటి ఏ సినిమాలో చూస్తున్నట్టుంది. అప్పుడే ఏమైంది? ఈ ముసల్దాని వల్ల నేను మా ఆయన్ని పదేళ్ళు దూరంగా ఉంచాను తెలుసా మీకు? ఏంటి అదే ఈ గోపాలుడు ఏంటిది మా ఆయన్ని దీన్ని ప్రేమించి చచ్చాడులే. నాకేం తెలియదమ్మా, వన్ సైడ్ లవ్ స్టోరీ అంటారు కదా అది. ఒకవైపు ప్రేమికులలాగా అంటూ ఇటు ఉంది, కానీ చాలా సంతోషంగా ఉంది. మీరందరూ వచ్చి నా పుట్టినరోజు చాలా సంతోషంగా అనిపిస్తుంది. సుబ్బులు, రాజీ ఎంత బాగా హ్యాపీగా అనిపించిందో, బాల్యాన్ని ఒక్కసారి వెనక్కి వెళ్ళినట్టు అయింది. చాలా సంతోషం రా బాలు మీనా, మీరు నా సంతోషాన్ని చాలా అవధులు లేకుండా చేశారు. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.